అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన మరి యొక్క కొత్త రోజును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మనం ఎప్పుడైతే నిరాశలోను, బాధలోను, దుఃఖంలోను, లేదా మన పరిస్థితులు, అవి కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, దేవునికి దూరం అయిపోతున్నానేమో, దేవునికి అందుబాటులో ఉండలేకపోతున్నాను, దేవుని చిత్తాన్ని చేయలేకపోతున్నాను అనే బాధలో మనం ఉంటున్నప్పుడు యాకోబు రాసినటువంటి పత్రిక చదివినట్లయితే కారణాలు ఏంటో చెప్తాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సహోదరుడు ఒకరు యాకోబు గారు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారిని దగ్గరుండి చూస్తూ ఆత్మీయంగా ఎదిగి చాలా చక్కని విషయాలు చెదిరిపోయిన ఇశ్రాయేలీయులకు రాస్తూ ఈ విధంగా అంటా ఉన్నాడు. అందులో 5వ అధ్యాయము 7 నుంచి 15 వరకు చూసినట్లయితే, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. మనం ఎప్పుడైతే ఆయన రాకడ కొరకు, మన ఉద్దేశం ఏంటి? మనం ఎందుకు యేసయ్యను నమ్ముకున్నాం? పరలోకం కోసం. ఈ లోకములో మన ఆయుష్ తీరిన తర్వాత మన బ్రతుకు ఒక సాక్ష్యముతో ఒక మంచి పేరు సంపాదించుకోవాలని బ్రతికి 10 మందికి ఉపయోగకరంగా ఉండాలి అని మారు మనస్సు పొంది, మనము మన తర్వాత మన పిల్ల పిల్లల తరము వరకు ధన్యులుగా మారాలని, మనం ఉన్న మతాన్ని, అంటే మనం సనాతన ధర్మం అని హిందూ సాంప్రదాయం కావచ్చు, ఇస్లాం సాంప్రదాయం కావచ్చు, జైనులు, సిక్కులు, పారసీకులు, ఇంకా ఇస్లాం, రకరకాల ఏ మతంలో ఉన్నా సరే ఫైనల్గా నిత్యరాజ్యం గురించి, పరలోకము గురించి, దేవుని యొక్క ఆ నిజ దేవుని యొక్క ఉద్దేశము, ఆ రాజ్యము, ఆయన రాకడ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రుజువులతో సహా నిత్య సత్యాన్ని బోధించేది ఒక్క బైబిల్ మాత్రమే, ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. ఇప్పటికీ ఆయన సజీవుడై ఉన్నాడు, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన యందు విశ్వాసముంచి మారు మనస్సు పొంది, ఆయన యందు విశ్వాసముంచి మారు మనస్సు పొంది ఆయనను వెంబడిస్తూ కష్టంలో, నష్టంలో, శ్రమలలో సహిస్తూ భరిస్తూ, వీలైనంత మట్టుకు ఇతరులకు సహకారం చేస్తూ, వీలైనంత మట్టుకు పాపం జోలికి వెళ్లకుండా, వీలైనంత మట్టుకు ఆయన నిత్యరాజ్యానికి వారసులు అవ్వాలని ఆశ, ఆసక్తి, ఉపవాసము, ప్రార్థన, సహవాసము, భక్తి, కానుకలు ఇవ్వడము, అలాగే యూత్గా ఉంటూ సహకరిస్తూ ఉన్న సహకరించే వారిగా ఉంటూ మనం పడుతున్న ప్రయాస ఏదైతే ఉందో అదంతా కేవలం దేని కొరకు? ఆ పరలోక రాజ్యం కొరకే. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ పరలోక రాజ్యం కోసం మనము ఒక రైతు ఎదురు చూసినట్లుగా తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుచును కదా. ఎవరు? రైతు. మనము కూడాను ప్రభువు రాక కొరకు సమీపంగా ఉంది కాబట్టి కనిపెడుతూ ఉండాలి. ఆఖరి శ్వాస వరకు కనిపెడుతూ ఉండాలి. ఆయన రాకడ వరకు కనిపెడుతూ ఉండాలి. మన తరంలో కాకపోతే నెక్స్ట్ తరం వారికి ఇదే దేవుడు అనుగ్రహించిన హెచ్చరిక. ప్రియ సహోదరి సహోదరులారా, మనము అట్టి ఆలోచన కలిగి ఉన్నామా? అట్టి ఆత్మీయత కలిగి ఉన్నామా? అట్టి ఉద్దేశాన్ని కలిగి ఉన్నామా? అట్టి దేవుని కృపను వెతికేవారిగా, దేవుని కృపను అనుభవించేవారిగా, దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టేవారిగా ఉంటున్నామా అని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకములో మనము ఎదుర్కొన్న శ్రమలు ఏవైతే ఉన్నాయో, ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా అశాశ్వతమైనవి. మొన్నటి వరకు మనకి దుఃఖం కలిగించింది, ఈరోజు సమాధాన పడుతుంది. దేవుడు సమాధానం ఇస్తాడు. వాడి కుటుంబ సమస్య అయినా సమాధానం ఇస్తాడు, ఆర్థిక సమస్య అయినా సమాధానం ఇస్తాడు, నో డౌట్. అలాగే ఉద్యోగ స్థలంలో అయినా సమాధానం ఇస్తాడు. ఆయన పేరే సమాధానకర్త. ఆయనకు నిజముగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నీ యొక్క హృదయ భారము ఆయనకు చెప్పుకున్నట్లయితే, మళ్ళీ చెప్తున్నాను, ఆయన తెలియదని కాదు, ఆయనకి అన్నీ తెలుసు. అయితే నువ్వు చెప్పుకోవాలి, నువ్వు అడగాలి, నీ తీవ్రత ఎంత ఉందో ఆయనకు తెలియాలి. నువ్వు పడుతున్న బాధ ఏంటో కన్నీటి రూపంలో బయటకు వచ్చినప్పుడు ఆయన చూస్తాడు. మన ప్రతి కన్నీటిని కూడా ఆయన కోవెలలో దాచుకొని రేపు మనం పరలోకం వెళ్ళినప్పుడు, అరే బాబు, నువ్వు కార్చిన కన్నీరు ఇది, నా కొరకు కార్చిన కన్నీరు ఇది, నా రాజ్యం కొరకు నువ్వు కార్చిన కన్నీరు ఇది, నీ యొక్క బాధలు చెప్పుకోవడానికి నువ్వు కార్చిన కన్నీరు ఇది అని చెప్పి ఆయన మనకి ఇస్తాడనమాట. ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి రీతిగా మనం ఎదురు చూడాల్సిన వారిగా ఉన్నాము అని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలం నిమిత్తం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. మనం ఏం చేయాలండి? మన హృదయాలను స్థిరపరచుకోవాలి, క్రీస్తులోనే స్థిరపరచుకోవాలి. హృదయము అటు ఇటు కష్టం వచ్చింది కదా అని చెప్పేసి దేవుణ్ణి వదిలేయడము, ప్రార్థన లేకపోవడము, మళ్ళీ పాపం జీవితాన్ని కొనసాగించడము, అవి చేయకూడదు. ఎందుకు చేయకూడదు అని అంటే, అలా చేస్తే మనకి బైబిల్లో అంటే బైబిల్లో ఒక తిట్టుంటది, ఈ లోకంతో మరలా స్నేహం చేయుచున్న వ్యభిచారునులారా అనేసి. మనం అలా ఉండకూడదు. దేవుని చేత పిలబడిన వారము, ఎంచబడిన వారము, కోటీశ్వరులకు, మిలీనియర్స్కు, బిలీనియర్స్కు లేని గొప్ప రక్షణ మనకున్నది. జ్ఞానము కలిగిన చదువుకున్న వారికి కూడా లేనటువంటి రక్షణ మనకున్నది. దేవునితో అనుబంధం మనకున్నది. మనం ఎందుకండి మన హృదయాన్ని బాధ పెట్టుకోవాలి? కాబట్టి మన హృదయాలను పదిలంగా జాగ్రత్తగా స్థిరపరచుకోవాలి. అలాగే సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము మీరు ఒకని మీద ఒకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ఆడలంటోడు ఈడలంటోడు ఇలా చేసాడు అలా చేసాడు అని మనము ఎప్పుడు కూడాను ఎవరి విషయంలో కూడాను సనగకూడదు. ఎందుకంటే ప్రతి పరిస్థితికి, ప్రతి సమాధానానికి, ప్రతి సమస్యకి న్యాయం తీర్చే న్యాయాధిపతి అని యేసుక్రీస్తు వాకిట్నే ఉన్నాడు, ఆయన దగ్గరలోనే ఉన్నాడు. అంతేకాకుండా నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవం మనకును ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి. చూడండి, ప్రభు నామమును బోధించే ప్రవక్తలు, సేవకులు, పాస్టర్లు, సువార్తికులు, వాళ్ళు పడిన కష్టము, నష్టము, శ్రమ వాటన్నిటిని మాదిరిగా పెట్టుకోవాలి. మనం కూడా అట్టి రీతిగానే ముందుకు వెళ్ళాలి అని యేసుక్రీస్తువుల వారే అలా వెళ్ళారు కాబట్టి ఆయన మనకు మాదిరి అన్నమాట. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చెయ్యవలెను. ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనా రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. వారు ప్రభువునామమున అతను నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. ఎప్పుడు? నువ్వు చేసిన ప్రార్థన వలన ఒకడు రోగం నుంచి విడిపించబడతాడు. నువ్వు చేసిన ప్రార్థన వలన ఒకడు పాపం నుంచి విడిపించబడతాడు. ఒకడు దేవునికి సమీపస్తుడవుతాడు. ఒకడు ఏమనుందండి? పాపం చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. కాబట్టి మనము దేవునితో కనెక్టెడ్గా పదే పదే ప్రార్థన, పదే పదే విజ్ఞాపన, పదే పదే ఆయన రాకడ కొరకు కనిపెడుతూ, పదే పదే ఆయనను ఇతరుల మధ్యన ప్రస్తావిస్తూ, ప్రకటిస్తూ, మన మంచితనం ద్వారా, మన సాక్ష్యము ద్వారా ఎదుటివారిని ప్రభావితం చేసే ఒక గొప్ప ఆత్మీయ స్థాయికి, స్థితికి ఎదగాలి. నేను పనిచేస్తున్న స్థలంలో ఎర్రిస్వామి అనే ఒక అబ్బాయి నిజంగా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. నేను అంతను బట్టి దేవుని ఎంతగానో మహింపరుస్తా ఉన్నాను. మా కంపెనీలో ఈ కార్పొరేటివ్ ప్రోగ్రామ్స్ ప్రారంభించారు. అందులో సింగింగ్ కాంపిటీషన్ పెట్టారు. అయితే సినిమా పాట సబ్జెక్ట్ ఏంటంటే మదర్ కోసం పాడాలి. మదర్ కోసం పాటలు అంటే సినిమా పాటలే ఉన్నాయి, ట్రాక్స్ ఉన్నాయి. సో నిర్మోహమాటంగా చెప్తున్నాను, నేను ఒక ట్రాక్ వేసుకొని నేను పాట ప్రాక్టీస్ చేశాను. అతను కూడాను నాకు ఫోన్ చేశాడు, అన్న నేనైతే ఇంతవరకు పాడలేదు, చేయలేదు, ప్రయత్నిస్తానన్నా అని చెప్పేసి అన్నాడు. తర్వాత చూస్తే అతను సినిమా పాట కాబట్టి నేను పాడను సార్ అని చెప్పి చెప్పేశాడు, స్కిప్ అయిపోయాడు. నేను మాత్రం అదే పట్టుకుని నిలబడతా ఉన్నాను. ఫైనల్గా దేవుడు నన్ను తప్పించేశాడు. దేవునికి స్తోత్రం. నిజం చెప్తున్నానండి, లోపల మాత్రం చాలా బాధపడిపోయాను, బట్ దేవుడు తప్పించాడు, దేవునికి స్తోత్రం. విషయం ఏంటంటే మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడండి అబ్బాయి. అతనికి పని విషయంలో పేరు పెట్టలేమన్నా అని అతని గురించి చెప్పారు. అంత చక్కగా పని చేసుకుంటాడు. ఒకటి. రెండు, సినిమా పాటలు పాడనని చెప్పి స్కిప్ అయిపోయాడు అబ్బాయి. దేవునికి స్తోత్రం. ఇంకోటి ఒక మంచి విశ్వాసి అని సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. బా, నాకన్నా సీనియర్ అయినా కానీ ఇటువంటి సాక్ష్యం కలిగి ఉన్నవారు కదండి దేవునికి ఇష్టం. నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక సేవకుడిగా అదొక సిచ్యువేషన్, ఒక సందర్భం కాబట్టి నాకు వివేచన ఉంది. It's okay, పాడొచ్చు, అది తప్పేం కాదు, విశ్వాసం ఉంది. అయితే ఆ అబ్బాయి ఒక ఎంత దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నాడంటే, నేను చెప్తున్నాను, నాకన్నా మంచి విశ్వాసి. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి కమిట్మెంట్ గల విశ్వాసం మనం కలిగి ఉండాలండి. కష్టం వచ్చిన తొలగిపోకుండా, నష్టం వచ్చిన బాధపడకుండా క్రీస్తుని వెంబడిస్తూ, ఆయన రాకడ కొరకు కనిపెడుతూ, మనకున్న సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నీ తృణప్రాయంగా విడిచిపెట్టి, ఇవేం కాదు దేవుడు సహాయం చేస్తాడు, ఇవేం కాదు తప్పిస్తాడు, నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు సజీవుడు అని ధైర్యం కలిగి విశ్వాసంతో ఆయన రాకడ కొరకు ఓపికతో కనిపెడుతూ మన ముందున్న సేవకులను, మన ముందున్న సువార్థికులను, మన ముందున్న దేవుని పరిచారకులను మాదిరిగా పెట్టుకుని మనం ఆత్మీయంగా ఎదుగుచూ ముందుకు కొనసాగాలి, ధైర్యంగా ఉండాలి. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ కూడాను బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. తండ్రి స్తోత్రములు, ఘనుడా స్తోత్రములు, ఆశ్చర్యకరుడా స్తోత్రములు. యేసయ్యా, మరి సమయమందు ప్రభువా నన్ను ఎంతగానో బలపరిచి సమాధానం ఇచ్చి హృదయానికి నెమ్మదినిచ్చి జీవంగల మాటలు మరి ఉపదేశించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి, నన్ను ఆత్మీయంగా లేవనెత్తిన విధానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. తండ్రి, ఈ విత్తన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని, మేము కూడా నన్ను ప్రతి చోట ఒక సాక్ష్యం కలిగిన క్రైస్తవుల వలె మీ యొక్క రాకడ కొరకు కనిపెడుతూ ప్రతి సమస్యను ప్రభువా మేము చులకనగా చూస్తూ కేవలము క్రీస్తు యందు ఆనందిస్తూ కృప కొరకు కనిపెడుతూ ముందుకు సాగే ధన్యత మాకు అనుగ్రహించండి. ప్రభువా, రోగులతో ఉన్న వారికి ప్రార్థన చేయడానికి, అలాగే రోగుల కొరకు ప్రార్థన చేయడానికి మీ యొక్క రాకడ కొరకు కనిపెడుతూ, అలాగే పాపంలో ఉన్న వారి నిమిత్తము విజ్ఞాపన చేస్తూ వారిని కూడాను క్రీస్తు వైపు మరలుస్తూ ఓపికతో ప్రతి శ్రమను, ఇబ్బందిని, ఇరుకును అన్నిటినీ పక్కన పెట్టి ఓపికతో మీ రాకడ కొరకు ఎదురు చూసే యోగ్యమైన జీవితము, ధన్యకరమైన జీవితము, ఆత్మీయ స్థితి, స్థాయి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ యేసు ఘననామమందు ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తూ వినయముతో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have blessed day.